అధ్యక్ష, ఇవాళ ప్రపంచంలోని ఎత్తైన విగ్రహాల్లో ఒకటిగా మన భా హైదరాబాద్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైనటువంటి విగ్రహం. దాన్ని ఆయన నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఘనంగా నిర్మించుకున్నాం. ఎవరైతే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ విగ్రహాన్ని అక్కడ నిర్మాణం చేశారో ఆ నర్మదా నదీ తీరంలో, అదే శిల్పి చేత ఈ విగ్రహాన్ని కూడా నిర్మించడం జరిగింది. అక్కడికి చాలామంది సందర్శకులు వస్తున్నారు అధ్యక్ష. ఆ విగ్రహం దగ్గరికి, ఆ విగ్రహాన్ని చూడాలని, ఆయన పాదాలకు నమస్కారం చేయాలని, ఒక పూలు పెట్టాలని, ఫోటోలు దిగాలనే కోరికతోని ఎంతోమంది సందర్శకులు వస్తున్నారు. తాళం వేసి పెడుతున్నారు అధ్యక్ష, అనుమతించడం లేదు లోపలికి. అంతేకాకుండా దాని నిర్వహణ, పర్యవేక్షణ, శుభ్రత ఏ విషయం కూడా చూడడం లేదు అధ్యక్ష. దాన్ని పూర్తిగా నిర్లక్ష్యంగా గాలికి వదిలేశారు. సామాజిక వివక్షకు వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి అంబేద్కర్ మహాశయుడి విగ్రహం మీదే ప్రభుత్వం వివక్ష చూపిస్తే ఎట్లా? ఇది చాలా చాలా శోచనీయమైనటువంటి విషయం. దాని కింద ఒక పెద్ద గ్యాలరీ ఉంది, ఒక పెద్ద సమావేశ మందిరం ఉంది. దాంట్లో గత ప్రభుత్వం ఆలోచించింది ఏమిటంటే అంబేద్కర్ మహాశయుడికి సంబంధించినటువంటి ఆయన బయోగ్రఫీ అంతా తెలియజేసే, ఆయన ఈ దేశానికి చేసిన దోహదం అంతా కూడా ప్రతిబింబించేటువంటి ఒక గ్యాలరీ ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం ఆలోచించింది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా దాన్ని ముందుకు తీసుకుపోయి అక్కడికి వచ్చిన ప్రపంచవ్యాప్తంగా మన దగ్గరకు వచ్చే టూరిస్టులు కావచ్చు, లేదా పాఠశాలల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు కావచ్చు, వాళ్ళందరూ ఆ విగ్రహాన్ని సందర్శించి అక్కడ ఆ మహాశయుడి యొక్క చరిత్రను తెలుసుకునేటువంటి అవకాశాన్ని కల్పించవలసిందిగా నేను ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను అధ్యక్ష. అది మనకు చాలా ప్రతిష్టాత్మకమైంది ఆ విగ్రహం. దయచేసి గత ప్రభుత్వం నిర్మించింది అన్నదాన్ని మనసులో పెట్టుకొని దాని ప్రాధాన్యత ఇవ్వకూడదు అనే సంకుచిత దృష్టి, క్షుద్ర రాజకీయ దృష్టి మనకు ఉండకూడదని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే అమరజ్యోతి అనే ఒక నిర్మాణం కూడా ఉంది అధ్యక్ష. అది అమరవీరుల సంస్మరణలో నిర్మాణం చేయటం జరిగింది. అక్కడ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏముండిందంటే, అక్కడ కూడా చాలా పెద్ద హాల్ ఉంది, పైన ఒక కెఫెటేరియా ఉంది, ఆ పైన కూడా ఒక అంజలి సమర్పించడానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, అటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్మాణం. దాన్ని కూడా తాళం వేసి పెడుతున్నారు అధ్యక్ష. నిజానికి దాన్ని కూడా ఓపెన్ చేసి అక్కడ మీరు తెలంగాణ చరిత్రకు సంబంధించి ఉద్యమ చరిత్ర ప్రతిబింబించేటువంటి ఒక గ్యాలరీని ఏర్పాటు చేయొచ్చు. వచ్చినటువంటి టూరిస్టులు ఈ రాష్ట్ర సాధన ఎట్లా జరిగింది, దానికోసం ఉద్యమం ఎట్లా జరిగింది, త్యాగాలు ఎట్లా జరిగినాయి, ఇవన్నీ కూడా ఒక కొత్త తరం తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రెండు నిర్మాణాల పట్ల ఈ నిర్లక్ష్యం తగదు అని ప్రభుత్వానికి తెలియజేస్తూ వెంటనే ఆ రెండిటికి సంబంధించిన ఆ నిర్వహణని చేయటమే కాకుండా సందర్శకులు దర్శించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.